నమస్తే, welcome to iDream. నేను మీ విజిత. కోల్కతా జూనియర్ డాక్టర్కి సంబంధించి సిబిఐ నుంచి సుప్రీంకోర్టుకు కొంత సమాచారం అయితే చేరుకుంది అనే వార్త ప్రస్తుతం మనము వింటున్నాము. ఇది ఎంతవరకు నిజం? నిజంగా ఎటువంటి సమాచారం సిబిఐ నుంచి సుప్రీంకోర్టుకు వెళ్ళింది? ఇప్పటి వరకు ఆ అమ్మాయి విషయంలో వచ్చిన వార్తలన్నిటిలో ఎంతవరకు నిజాలున్నాయి, ఎంతవరకు అసలు ఫాల్స్ సమాచారం ఉంది అనే విషయాన్ని ఇప్పుడు మనం అడిగి తెలుసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు న్యూరో సర్జన్ వంశీ కృష్ణ గారు. ఇప్పుడు సార్తో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే అండి.
జూనియర్ డాక్టర్ విషయంలో ఈ రోజు ప్రస్తుతం జరుగుతున్నది సుప్రీంకోర్టుకి సిబిఐ నుంచి కొంత సమాచారం అయితే వెళ్ళింది అని చెప్పి వింటున్నాం సార్. అసలు ఏం సమాచారం వెళ్ళింది? ఈ సమాచారం వెళ్ళడం అనేది నిజమే అంటారా?
So definitely Supreme Court has taken suo motu case. అంటే ఈ కేసు ఎంతవరకు ఎంత బ్యాడ్గా ఇదైపోయిందంటే Supreme Court has to take action by on its own. అంటే ఎవరో పిల్లుకోయని ఇదేం వేయలేదు. సుమోటో కేసెస్ అంటే ఇంతవరకు చరిత్రలో ఓన్లీ 40 కేసులే ఉన్నాయి. సో అంత సీరియస్ అఫెన్స్ కాబట్టి Supreme Court has taken itself suo motu case అనేసారు. So మొన్న జరిగిన హియరింగ్స్లో కూడా మనం తెలుసుకుంది ఏంటంటే there were few things which are unwanted incidents have happened. అవి ఏమేం జరిగాయి, ఎలా జరిగాయి అని దాని మీద ప్రొసీడింగ్స్ అంతా చెప్పారు. And today as we talk on 22nd August, ఈ టైంలో కూడా సిబిఐ వాళ్ళు ఎంతవరకు పురోగతి జరిగింది, ఏమేం జరిగింది అనేది హియరింగ్ తెలుస్తుంది. Last what I heard was it was more on the time lapse. అంటే ఏ టైంకి ఈవెంట్ జరిగింది, ఏ ఏ టైంకి ఈవెంట్ జరిగింది అనేది they were discussing. So as per the court hearings at 3:30 AM somewhere around incident has happened. So 8:30కి ఇంటి వాళ్ళకి ఫస్ట్ ఫోన్ చేశారంట. ఫోన్ చేసి అమ్మాయికి బాగాలేదని ఫస్ట్ చెప్పారంట.
3:30కి జరిగితే
3:30 జరిగితే somewhere around 8 o'clock principal గారికి ఇన్ఫర్మేషన్ వెళ్ళిందంట that something has happened. He has arrived at around 8:30, 8:30 or somewhere around ఆ టైంకి. Then they realize we have to inform parents అని then they called parents అంట. పేరెంట్స్ అంటే ఫస్ట్ ఇన్ఫార్మ్ అంటే ప్రాబ్లం మళ్ళీ మానవతా దృక్పథమో ఏదో నాకు తెలియదు what has happened. They said she is not well అని చెప్పారంట. దాని తర్వాత కాసేపు అయిన తర్వాత సూసైడ్ చేసుకుందని చెప్పారంట. 8:30 ఏఎంకి వాళ్ళు చూసి 10:30కి they were informed. I'm sorry, 8:30కి she was informed. 10:30కి they suddenly realize that parents have to be informed. So 10:30కి they called parents saying that she was not well అది అని చెప్పి లాస్ట్ అవర్ లాస్ట్కి she is dead అని చెప్పారంట. అక్కడ కూడా parents were waited for 3 hours.
3 hours.
మామూలుగా హాస్పిటల్నే ఏదైనా మామూలుగా డెత్ అయితేనే వీళ్ళు immediately have to show to the patient attenders. అలాంటిది ఒక యంగ్ గర్ల్, ఒక డాక్టర్ అమ్మాయి చనిపోయింది, unexpected death has happened. So parents were made to wait for at least 3 hours. 10:30కి ఇది అయింది. Then as per records they say autopsy they were confused again. The time lapse సగం టైం అంతా ఈరోజు కోర్ట్ హియరింగ్లో half of the time was confused in that ఈ టైం హియరింగ్ టైం లైన్ ఏ టైంకి సెంట్రల్ ఒకటి చెప్తున్నారు, స్టేట్ గవర్నమెంట్ ఒకటి చెప్తున్నారు. So there was lot of confusion regarding the time lapse. They say autopsy was between 1:30 to 4 PM.
సో 1:30 నుంచి 4 గంటలో అటాప్సీ అయిందని ఒకసారి చెప్పారు. లేదు లేదు, it's between 6:10 PM and 7:10 PM అని అటాప్సీ, అంటే పోస్ట్ మార్టం 6:10 PM నుంచి 7:10 PM మధ్యలో జరిగింది అటాప్సీ అని చెప్పారు.
ఓకే.
దాని తర్వాత body was handed over to the family at around 8:30 PM. 8:30 PMకి hand over చేశాక ఫుల్ పోలీస్ బందోబస్తు తోటే ఇమ్మీడియట్గా ఆల్రెడీ శ్మశానానికి షిఫ్ట్ చేశారంట. Already there were 3 dead bodies waiting, కానీ ప్రియారిటీ బేసిస్లో ఈ వీళ్ళది cremation and final rites have been done అంట. ఫర్ What reasons అంతగా పోలీసులు వచ్చి సపోర్ట్ చేసి అండ్ అంత త్వరగా చేయాల్సిన అవసరం ఏమొచ్చిందో తెలీదు.
ఓకే. అవును.
అండ్ the major ఈరోజు డిస్కషన్ అంతా at what time FIR was reported. మనకు మెయిన్ కావాల్సింది ఎఫ్ఐఆర్ ఎప్పుడు రిపోర్ట్ చేశారని.
ఎఫ్ఐఆర్ ఎప్పుడు?
So this case FIR was reported at 11:40 PM అని central government is offending. State government where Kapil Sibal is talking on state government behalf, he says it's not at 11:45. దాని ఒరిజినల్ డాక్యుమెంట్ ఎక్కడుంది, ఏ టైంకి రికార్డ్ అయింది చూపియండి అంటే they are not able to produce. They say offence has been recorded, అంటే unnatural death has been recorded at 10:10 AM, 10:30 AM అంటున్నారు, కానీ రిజిస్టర్డ్గా ఎక్కడుంది అనేది they are not able to produce. So major pre lunch the major event was about this one.
okay. Sir, అయితే అమ్మాయి పోస్ట్ మార్టంలో కూడా మనకు రకరకాలుగా ఇది తేలింది అని చెప్పి విన్నాము. నిజంగా అసలు ఏముంది sir post mortem రిపోర్ట్లో?
See, post mortem రిపోర్ట్లో whatever the injuries have happened, అంటే ఇంజురీస్ ఎక్కడెక్కడ ఉన్నాయి అనేది పోస్ట్ మార్టం రిపోర్ట్ ఇంకా అంటే provision, what we are hearing it's only provisional reports, fully classified post mortem report ఇంతవరకు రాలేదు. సో రిపోర్ట్స్లో multiple abrasions over the cheek, lips ఇవన్నీ ఉన్నాయి.
ఓకే.
అబ్రేషన్స్ అంటే దెబ్బ తగిలినప్పుడు చర్మం లేచిపోతే దాన్ని అబ్రేషన్స్ అంటాం.
ఓకే.
లాసరేషన్స్ అంటే కట్ అయితే దాన్ని లాసరేషన్స్ అంటాం.
ఓకే.
సో అమ్మాయి అతని నుంచి కాపాడుకోవడానికి చేసిన ప్రయత్నంలో వాడు కొట్టిన దెబ్బల వల్ల డెఫినెట్గా there were multiple abrasions on the cheek కానీ, లిప్స్ పైన కొరికిన మరకలు కానీ, ఈ బోన్ మీద ఒత్తిన మరకలు కానీ, చేతి మీద గాయాలు, అలాగే పెల్విస్ మీద గాయాలు అండ్ వెజైనల్ మీద ఇన్సెమినేషన్ ఉండడం, ఇవన్నీ రికార్డెడ్ అయినాయి.
ఓకే.
బట్ ప్రొవిజనల్ రిపోర్ట్స్ రాలేదు ఇంకా. And I want to clarify one more thing, అంటే జస్ట్ బిఫోర్ లంచ్ హియరింగ్లో కూడా court was very clear that when someone said there was 150 grams of semen ఉంది అన్నప్పుడు Supreme Court Chandrachud sir he's clearly said no no, don't go by social media trials, we know it's not 151 grams. Then again I rechecked the అక్కడి వరకు రిపోర్ట్ అయినవి ఏవైతే చూస్తే 150 grams they mention was genital organs వల్ల బరువు, అంటే యూట్రస్ ఇవన్నీ బరువు కలిపి కొన్ని 151 grams.
ఓకే.
It's not about semen అని they have provisionally declared. What exactly it అనేసి అనేది 150 grams, 150 ml we We are yet to know, ఇంకా క్లారిటీగా ఏం లేదు. So 151 grams earlier which was there, it could be a false news.
Clarity తెలియదు.
State government వాళ్ళైతే they represented that it is a not 151 grams of semen, it was genital organs ఒక బరువు అని చెప్పి చెప్పారు. We are yet to wait for the final reports.
అయితే సార్, మీరు చెప్తున్నారు పోస్ట్ మార్టంలో ఇప్పుడు ఇలాంటి గాయాలు మాత్రమే అయినట్టు తెలిసింది అని చెప్పి. కానీ మనం సోషల్ మీడియాలో చూస్తున్నది తనకు సంబంధించి ఇక్కడ థైరాయిడ్ బోన్ విరిగినట్టు, back bone కూడా యూ షేప్లో ఏదో బెండ్ అయినట్టుగా ఇలాంటి విజువల్స్ అన్ని మనం చూస్తున్నాం.
Yes,
ఇదంతా ఏం లేదా sir?
Hyoid bone, collar bone విరిగిందని చెప్పారు. But Kapil Sibal, if you hear the hearing, Kapil Sibal was very clearly saying that there was no fracture of the bones అని.
Okay.
But it doesn't mean ఆ క్రైమ్ ఏదో తగ్గిపోయిందని కాదు. He said there was post మార్టంలో fracture లేదని. Cause of death was smothering, అంటే నోరు మూసేసి గొంతు నలిమేసి చంపేశారు. That is the cause of death. అమ్మాయి నోరు మూసేసి గొంతు నలిమేసి చంపేశారు.
ఓకే.
That is that. Regarding back bone, I don't think that's an true news. Back bone విరిచేసి అంతగా లేదని అనుకుంటున్నాను. What was there was ఈ fractures of the bones and both legs were in right handed direction, right angle డైరెక్షన్లో ఉన్నాయి కాబట్టి that was there. And also malleolus అంటే కాలి మడమ పక్కకు ఒక ఎముక రౌండ్గా ఉంటుంది కదా, ఆ ఎముక ఫ్రాక్చర్ కూడా ఉందని రికార్డెడ్ అయింది.
okay. ఓకే.
అండ్ ఆల్సో అటాప్సీ రిపోర్ట్లో last she consumed 175 grams of food ఉంది with no foul smelling. And toxicology report రావాలి కాబట్టి whether she was drugged or not drugged అనేది we are not sure. 175 grams of food అయితే లాస్ట్ మీల్ ఏదైతే తీసుకుందో ఆ ఫుడ్ ఉంది.
ఓకే.
ఆ food whether it was drugged or not drugged, we are awaiting for the toxicology report.
Sir, అయితే ఇంత జరిగినప్పుడు ఆ పర్సన్ ఇదంతా చూస్తుంటే ఖచ్చితంగా తనని చంపారు అన్నది క్లారిటీగా తెలిసిపోతుంది.
Definitely.
అలాంటప్పుడు తను మొబైల్లో రికార్డ్ చేయడము, ఇదంతా వీడియో మనకు బయటకు వచ్చినప్పుడు చూస్తున్నాం. అది ఎలా సాధ్యపడుతుంది అంటారు?
No, see, again these are fake news. See, there is an audio clip which is circulating, it's a fake news.
Okay.
And also if you remember, there's an video clip, అమ్మాయి ఇక్కడ దెబ్బ తగిలి వీడియో రికార్డ్ చేస్తున్నట్టు ఒక వీడియో ఉంది.
అవును.
That is absolutely fake news అండి. I mean, that is not an video recorded by the చనిపోయిన అమ్మాయి వీడియో అయితే కాదు అది. ఎవరో మేకప్ ఆర్టిస్ట్ తను మేకప్ వేసుకొని, probably her intentions very good to how far she suffered అనేది చెప్పడానికి తను అలా వీడియో తీసింది. That has circulated in the social media and has reached to many people, but I don't think that's an original video.
Okay.
అంత వీడియో తీసుకునే అవకాశం ఉంటే అమ్మాయి she would definitely called her friends, police వాళ్ళకి ఎవరికొకరు కాల్ చేసేది కదా.
అవును. అవును.
So that's not an original news.
అయితే సార్, తనకు సంబంధించిన డైరీ కూడా ఒకటి దొరికిందని చెప్పి, డైరీలోంచి కొన్ని పేజీలు మాయం చేశారని చెప్పి ఇలాంటి వార్తలు కూడా వింటున్నాం. ఇదంతా ఏంటి sir?
There are two diaries అండి. ఇక్కడ డైరీస్ అనేవి రెండు టాపిక్స్ జరుగుతున్నాయి.
ఓకే.
ఒక డైరీ వచ్చేసి అమ్మాయి డైరీ. అమ్మాయి డైరీ ఉందా లేదా, రాసిందా లేదా అనేది there's no clarity. And court హియరింగ్స్లో dairy మాట్లాడుతున్నది criminal diary recording of the police. They have two diaries. ఒకటి అఫెన్స్ సీజన్ జరిగిన తర్వాత ఒక డైరీ ఉంది, and also station recording diary ఒకటి ఉంది. సో ఆ డైరీస్ గురించి మాట్లాడుతున్నారు కానీ not these diaries are not about the చనిపోయిన అమ్మాయి డైరీస్ అయితే కాదు. These are only police record diaries which they enter the data.
okay. Sir, ఎవరైనా ఇంత చేసిన తర్వాత నేనే ఈ నేరం చేసినా అని చెప్పి ఒక పర్సన్ ముందుకొచ్చి ఒప్పుకున్నాడు అంటే దాన్ని ఎంతవరకు నమ్మొచ్చు అంటారు?
ఇక్కడ అదే ప్రాబ్లం. అంటే see, the crime is so big, we're not able to understand. అంత ఈజీగా క్రైమ్ అలా చేయాల్సిన అవసరం ఏముంది? Again, if you go back to the crime ఎలా జరిగిందని చూస్తే, అమ్మాయి 3 ఓ క్లాక్ పడుకోవడానికి రూమ్కి రెస్ట్ తీసుకోవడానికి వెళ్ళింది after 36 hours duty. Already చెప్పినట్టు మన ఫోన్ అయినా టీవీ అయినా 36 గంటలు పనిచేయలేం.
అవును.
సో ఈ అమ్మాయి 36 గంటలు పనిచేసినప్పుడు, and it's a viral season, Covid ఇవన్నీ cases, fever cases, breathlessness cases బాగా ఎక్కువగానే ఉంటాయి. So she's a pulmonology PG, definitely వాళ్ళందరూ బిజీగా ఉండొచ్చు. బిజీగా ఉన్న తర్వాత తను రెస్ట్ తీసుకోవడానికి సెమినార్ రూమ్కి వెళ్ళింది. సెమినార్ రూమ్కి pulmonology departments are usually isolated హాస్పిటల్స్లో.
okay.
అంటే పల్మనాలజీ డిపార్ట్మెంట్స్లో పాతకాలంలో ట్యూబర్క్లోసిస్ ఎక్కువ ఉండేవి కాబట్టి మెయిన్ డిపార్ట్మెంట్స్తో పాటు కలిపి ఉండకుండా కొద్ది దూరంగానే ఉంటాయి. చెట్లు ఇవన్నీ ఎక్కువ ఉన్న దగ్గర అక్కడ దూరంగానే ఉంటుంది.
ఓకే. ఓకే.
అండ్ వీళ్ళు అక్కడ నుంచి she went to call emergency డిపార్ట్మెంట్లోనే మూడో ఫ్లోర్లో సెమినార్ హాల్ రూమ్లోకి వెళ్ళారు పడుకోవడానికి. This useless fellow ఆ టైంకి థర్డ్ ఫ్లోర్లో how was he there అనేది it's a big mystery, we don't know. అంటే ఆ ముందు రోజు వాళ్ళకి తెలిసిన వాళ్ళని అడ్మిట్ చేసి మళ్ళీ 7 o'clock, there also news that how far it is true we don't know. Kolkata, as we know, they have an red light area. At 7 PM he was at red light area.
అవును.
Again he came back to hospital. మళ్ళీ హాస్పిటల్కి వచ్చి మళ్ళీ ఇంటికి వెళ్ళి మళ్ళీ అగైన్ 1 ఓ క్లాక్ వచ్చాడు, మళ్ళీ 3 ఓ క్లాక్ వెళ్ళాడు, మళ్ళీ after this incident he went back 5 o'clock ఇంటికి వెళ్ళాడు అని చెప్తున్నారు.
అవును.
And also we heard the statement of the volunteer from the red light area. She was also saying that దుర్మార్గుడు ఇంత దారుణంగా చంపేస్తాడా, మేము ఇంతమంది ఉండంగా అని కూడా వాళ్ళు కూడా స్టేట్మెంట్స్ ఇచ్చారు.
అవును.
సో వాడి స్టేట్ ఆఫ్ మైండ్ ఏందో మనకు తెలీదు. అంటే అంత క్రైమ్ చేసి ఇంటికి వెళ్ళిపోయి బట్టలన్నీ ఉతికేసుకొని హాయిగా నిద్రపోయి, బ్లూటూత్ అక్కడ మనకు దొరికింది కాబట్టి బ్లూటూత్ యాక్సెస్గా చూసుకొని సీసీటీవీలో వచ్చేటప్పుడు బ్లూటూత్ ఉంది, వెళ్ళేటప్పుడు బ్లూటూత్ లేదు. సో this Bluetooth and ఆ ఫోన్ కనెక్ట్ చేసి చూసుకున్నారు కాబట్టి we're able to find him. అసలు అతను చేశాడా, what is his motive, whether he was intoxicated, అంటే ఆ టైంకి మందు దాగి ఉన్నాడని చెప్తున్నారు. And also we hear many news that is very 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 close to the principal, very close to the principal, where he can have a direct access to the principal in the his room. ఇప్పుడు నేను డాక్టర్, నేను మా ప్రిన్సిపల్ రూమ్కి వెళ్ళాలంటే భయం భయంగానే వెళ్తాను. But this fellow has an access to the principal room at any point of time, it seems.
direct.
So ఇవన్నీ ఎంతవరకు నిజాలు, ఇంకా కేసు కోర్టులో ఉంది కాబట్టి we're not sure how far it is true or how far it is false అనేది.
వీడొక్కటే కాదు, వీనితో పాటు ఇంకొక 8, 9 మంది, మొత్తం 10 మంది ఉన్నారు అని చెప్పి విన్నాం కదా సార్, అదంతా ట్రూనా సార్?
యా, మీకు ఎంత knowledge, I'm also on the same knowledge, but just I'm hearing the court hearings consistently and I'm following it కాబట్టి I can say few things. 10 మంది అనేది ఎందుకు, why did we come to assumption is there was 151 grams Not even ml. ఇనిషియల్గా 151 grams of semen ఉంది అన్నారు కాబట్టి we thought it was an gang rape.
Okay.
ఎందుకు 151 గ్రామ్స్ అంటే any male can ejaculate at least 3 to 5 ml if he didn't perform any sex activity for 2-3 days. ఒకవేళ రెగ్యులర్గా పర్ఫామ్ చేస్తుంటే 1 or 2 ml semen is an average.
Okay.
So to get a 150 mg of semen, it requires at least 10 to 15 people. So ఆ అజంప్షన్ తోటి we thought it was an gang rape.
okay. Oh!
But when today court was saying it is not 150 mg, don't go by social media trials, that 150 mg అంటే ప్రైవేట్ పార్ట్స్ యొక్క బరువు అని చెప్పేసి ఇచ్చారు. Still we're not sure, but there was definitely semen which included, there was white thick viscous fluid అని క్లియర్గా చెప్పారు. It has to be, we have to go, ఇంకా ఫర్దర్గా రిపోర్ట్స్ వచ్చినప్పుడు then we'll know what exactly it is. So gang rape versus whether single this useless fellow has performed, we're not sure what it is అనేది we'll get to know in future.
Sir, ఇందాక మీరు కూడా అన్నారు, అంటే వాళ్ళ పేరెంట్స్‌కి చెప్పడము ఆలస్యమైంది. కొంచెం అంటే ఇదంతా ప్రాసెస్ అనేది లేట్‌గా జరిగింది.
Yeah, definitely.
చెప్పడము, చేయటం ఇదంతా. ఇదంతా జరుగుతోంది. ఈ జస్టిస్ జరగడానికి కూడా ఇంత లేట్ అవుతోంది అనంటే దీని వెనకాల పెద్ద పెద్ద వాళ్ళే ఉండి ఉండొచ్చు అని చెప్పి ప్రతి ఒక్కరు కూడా అనుకుంటున్నారు. దాని గురించి మీరేం చెప్తారు?
See, I what ప్రస్తుతం అంటే సమాజం ఎలా ఉందంటే bigger the crime better for politics లాగుంది. అంటే క్రైమ్ ఎంత పెద్దగా అయితే పొలిటికల్గా దాన్ని ఆడుకోవడానికి అంత ఈజీగా అయిపోతుంది.
హ్మ్.
సో ఇప్పుడు జరుగుతున్న కోర్ట్ కేసు కూడా it is not between accused, అంటే మర్డర్ వైపు ఒకడు అండ్ డిఫెండర్ ఒకవైపు అలా లేదు court case.
హ్మ్.
Court case is happening between state government and central government.
హా!
అంటే మనం ఎంత దిక్కుమాల స్థితిలో ఉన్నామంటే అక్కడ జరిగే ఈరోజు మనం supreme court live suo motu case తీసుకుంటుంది కూడా ఎవరో ఇప్పుడు వచ్చేసి ఎవరైతే అక్యూజ్డ్ ఉన్నాడో వాడి వైపు నుంచి ఎవరు నిల్చోట్లేదు.
హ్మ్. హా!
It is between state government, మేము ఇది చేసాము, సెంట్రల్ గవర్నమెంట్ ఇది చేస్తున్నాము అనే డిబేటే జరుగుతుంది.
ఆ! హ్మ్.
కానీ అసలు ఎవరు చంపారు, ఎందుకు చంపారు అన్న వైపు ఇంకా వెళ్ళలేదు. Probably in future it will definitely go.
వెళ్ళట్లేదు. హ్మ్.
కాకపోతే అదే మీరు అన్నట్టు దీనికి జస్టిస్ ఎలా, how going to forward అంటే ముందు ఈ ప్రొసీడింగ్స్ అన్నీ they have to fall in a line.
హ్మ్.
ఎవరు కరెక్ట్ ఎవరు తప్పు అనేది they have to fall in line. కాకపోతే మనకు అదే as I said earlier, bigger the crime better for politics లాగా తయారవుతుంది. కాబట్టి ఇది ఇంకా ఎంత పెద్ద పెద్దగా అవుతున్న కొద్దీ we'll never get a true answer. మూవీస్లో చూస్తున్నట్టు you'll get so many conspiracy theories. ఈ కాన్స్పిరసీ థియరీలోనే there was one more doctor, Alin Ashram, and we shouldn't mention his name, he was accused.
హ్మ్. Okay.
Then again CBI వాళ్ళ అబ్బాయిని పిలిపించి again they've examined him.
హ్మ్.
ఇంటి దగ్గర they've examined their CCTV cameras. So he went home at around 1:10 AM. ఆ ఇంటి దగ్గర కాఫీ షాప్ దగ్గర ఉన్న సీసీటీవీ కెమెరాలో he was recorded at 5 o'clock వరకు ఇంటి నుంచి బయటికి రాలేదు.
Okay.
So then again he was ruled out.
హ్మ్.
Same one more doctor was accused of this one.
హ్మ్.
So again CBI has questioned them, again he's ruled out.
హ్మ్.
See, it's not about who doctor crime చేశారా, ఏ ఎదవ క్రైమ్ చేసినా even if it's a doctor they have to be punished.
హ్మ్.
కాకపోతే ఈ క్రైమ్ పెద్దగా అయికొద్దీ అన్నెసెసరీ ఈ social media trials and also fake న్యూస్లు ఎక్కువైపోతాయి. They have their own motive of getting followers, కానీ ఇవన్నీ ఈ మోటివ్ తోటి చేస్తున్నారు కాబట్టి it's getting diluted. And also కోర్టులో కూడా they are strictly, state and central government స్ట్రిక్ట్గా మేము we don't want to politicize the situation అంటూనే they are making it to political. So government should take an action where they have strict. అంటే ఈ కోర్టులో కూడా ఈరోజు సమయం చూస్తుంటే almost 2 to 3 hours time ల్యాప్స్లోనే అవుతుంది.
అవును.
ఏ టైంకి ఎప్పుడు జరుగుతుంది, ఏ they still confused. అంటే మనకు, see, we're very outsiders to this incident. మనం కూడా న్యూస్లో ఏమొస్తుందో చూసే మనం we are able to, మనమే ఒక టైం లైన్ చేసుకోగలుగుతున్నాము.
చూసే.
Why are they not able to?
అవును.
Such big Supreme Court lawyers.
అవును.
బేసిక్గా నేను చూస్తుంటే సుప్రీంకోర్టు లాయర్స్ కూడా, I haven't seen any Supreme Court till now. నేను I thought they will be sitting in a comfortable place and సినిమాలో చూపించినట్టు ఉంటుంది అనుకున్నాను. గుంపు అంతే, ఒక మాబ్ they were standing బయట సైడ్ నిల్చొని ఉన్నారు. ఒకరు వెనుక ఒకరు they were answers ఒకరు ఒకరు అందించుకుంటూ చెప్తా ఉన్నారు.
Okay.
Such a big case, they should be prepared. These are basic things. ఏ టైంకి ఎఫ్ఐఆర్ ఏ టైంకి జరిగిందో state and central government fight చేస్తూ ఉంటే, then మనకు జస్టిస్ రావడానికి, అంటే ఇది ఎవరు చేశారు, ఏం ఎలా జరిగిందో, ఎప్పుడు జరిగిందో తెలుసుకోవడానికి ఇంకెన్ని రోజులు వెయిట్ చేయాల్సి వస్తుందో.
అవును. నిజంగానే సార్. ఇన్ని గంటల నుంచి ఆ ఒక్క టైం మీదనే కొనసాగుతున్న ఈ మ్యాటర్ అనేది అసలు నిజంగా జస్టిస్ జరుగుతుందా?
ఎన్ని రోజులు?
అసలు ఎప్పుడు జరుగుతుంది? ఇంకొకటి ఏంటంటే ఏదైనా కొత్త వార్త వచ్చే వరకు ఒక వార్త అనేది సంచలనం సృష్టిస్తుంది. ఇంకొకటి కళ్ళ ముందుకు వచ్చిన తర్వాత ఇది కనుమరుగైపోతుంది అని. ఈ విషయంలో కూడా అలా జరిగే అవకాశం ఉందంటారా సార్?
ఎగ్జాక్ట్లీ, అదే భయము, అదే భయము. కాకపోతే ఓన్లీ ఊరట అండ్ అందరు డాక్టర్స్ తరపు నుంచి we would like sincere thanks for Supreme Court, because had Supreme Court ఈరోజు సుమోటో కేసు తీసుకోకపోయింటే ఇప్పుడున్న భయం, బాధ డాక్టర్స్లో it would have gone to next level. ఎందుకంటే ఎప్పుడు చరిత్రలో ఎప్పుడు డాక్టర్స్ అందరు సర్జరీస్, ఎలక్టివ్ సర్జరీస్ ఒక డే అంతా ఆపేసింది చరిత్రలో ఎప్పుడు లేదు. స్ట్రైక్స్ ఎన్ని స్ట్రైక్స్ చేసినా it was only elective surgeries ఎప్పుడు ఆపలేదు. అందరు సీనియర్స్, జూనియర్స్ ఎప్పుడు అందరు ఆపలేదు. It was always junior doctor స్ట్రైకే చేస్తారు. కానీ చరిత్రలో మొదటిసారి డాక్టర్స్ అందరు, all IMA parties, irrespective of which state it is, everyone is involved. అంత పెద్దగా చేయాల్సి వచ్చింది అంటే for justice, to get a justice, we have to protest so much. అంత చేయాల్సి వస్తే కానీ ఈరోజు మనం ఈరోజు ఈ స్థితికి రాలేదు.
అయితే సార్, ఇప్పుడు డాక్టర్స్ అంతా ఇంత పోరాడుతున్నారు. అంటే ఓకే, అమ్మాయికి న్యాయం జరగాలని చెప్పి అందరూ ముందుకు వస్తున్నారు. కానీ ప్రతి ఒక్కరూ అనుకునేది ఏంటంటే ఎవరికి ఇలాంటి ఒక సిచ్యువేషన్ ఎదురైనా కూడా ఫస్ట్ వచ్చేది హాస్పిటల్కి, ఒక డాక్టర్ దగ్గరికి. మరి అటువంటి వాళ్ళని చూసినప్పుడు చలించకుండా, ఇలాంటి విషయంలో ముందుకు రాకుండా ఒక డాక్టర్కు జరిగినప్పుడు మాత్రమే ఎందుకు ఇంతగా పోరాడుతున్నారు? వీళ్ళలాగా వాళ్ళది ప్రాణం కాదా? వీళ్ళలాగా వాళ్ళ అమ్మాయి కాదా? దానికి మీరేం చెప్తారు సార్?
ఎగ్జాక్ట్లీ అండి. మేము కూడా మేము ప్రొటెస్ట్ చేసినప్పుడు అన్నిటికన్నా ఎంత జరుగుతుంటే అమ్మాయి చనిపోయింది ఒక బాధ అయితే, ఇంకా బాధాకరమైన విషయం ఏంటంటే జనాలు కొంతమంది, some fellows were asking us, doctor కాబట్టే మీరు ప్రొటెస్ట్ చేస్తున్నారట. For your kind information, for everyone I'm saying, ఎనీ రేప్ విక్టిమ్, ఎవరైనా రేప్ జరిగి బాధకు గురైనప్పుడు ఫస్ట్ వచ్చేది హాస్పిటల్కి. ఎనీ హాస్పిటల్కి ఆ రేప్ విక్టిమ్ వెళ్ళినప్పుడు హాస్పిటల్లో there are strict guidelines that అమ్మాయిని ఒక లేడీ డాక్టరే చూడాలి అండ్ ఫిమేల్ నర్సులే ఉంటారు and no male will be entered into that premises because she physically and psychologically disturbed a lot. అంత జాగ్రత్తగా డాక్టర్స్ చూసుకుంటారు. అంత జాగ్రత్త చూసుకునే ఫిమేల్ డాక్టర్నే ఈరోజు ఒక దుర్మార్గుడు రేప్ చేసి చంపేస్తే, మా కోసం మేము నిల్చోకపోతే who will stand for us? ఈరోజు మేము నిల్చోకపోతే doctors, who will stand for us? As a doctors body we have to stand. ఈరోజు మేము నిల్చోకపోతే it would been same as any other murder. ఇది ఇంకొకటి, ఈరోజు ఈ అమ్మాయికి జరిగింది మర్డర్, రేపు కాబట్టే డాక్టర్స్ ప్రొటెస్ట్ చేస్తున్నారు. ఏదో మిగతా టైం అంతా డాక్టర్స్ హ్యాపీ లైఫ్ లీడ్ చేస్తున్నారని కాదు. If you take statistics, ప్రతి అంటే ఇండియా, జస్ట్ సేయింగ్ అబౌట్ ఇండియాలో ప్రతిరోజు ఇండియా మొత్తంలో there are two offences at an average. అంటే ప్రతిరోజు ఇద్దరు డాక్టర్లకు ఏదో రకంగా శారీరకంగా ఫిజికల్ అబ్యూస్ is happening. అంటే నెలకు 30, సంవత్సరానికి 730 అప్రాక్సిమేట్లీ.
ఓకే.
ప్రతిరోజు రెండు క్రైమ్లు డాక్టర్ల మీద జరుగుతూనే ఉన్నాయి. And I'm not talking about verbal abuse and emotional abuse, these are only physical abuse. ప్రతిరోజు డాక్టర్ల మీద ఫిజికల్ అబ్యూస్ జరుగుతూనే ఉంటే ఎన్నో సంవత్సరాల నుంచి ఆపుకొని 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 ఈరోజు ఈ స్థితికి వచ్చింది. డాక్టర్స్ వేరు అంత బాగా ట్రీట్ చేస్తే we won't have fighted. ప్రతిరోజు because the lack of security and proper facilities లేకపోవడం వల్ల జరుగుతూనే ఉన్నాయి డాక్టర్స్ మీద crime. So it has to end. మా డిమాండ్ కూడా ఫస్ట్ నుంచి what we are asking is a basic థింగ్సే. మళ్ళీ మళ్ళీ మేమే మా గొంతెమ్మ కోరికలు ఏం కాదు. What we are asking is work ప్లేస్లో proper security so that we can work in a peaceful of mind తోటి చేయొచ్చు అనేది ప్రాపర్ బేసిక్ సెక్యూరిటీ అడుగుతున్నాం అంతే.
అవును.
అంతకు మించి ఏం అడగట్లేదు. ఇది అర్థం చేసుకోకపోతే then I can't help anyone.
Sir, ఇంకొకటి, ఒక ఆడపిల్లకి ఇలా జరిగింది అని అంటే చిన్న వాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు వయసుతో సంబంధం లేకుండా, మగ ఆడ భేదం లేకుండా ప్రతి ఒక్కరి కళ్ళల్లో కన్నీరు, అసలు తట్టుకోలేని స్థితి. అలాంటిది తోటి ఆడది అయ్యుండి మమతా బెనర్జీ ఎందుకు ఈ విషయంలో రియాక్ట్ అవ్వట్లేదు అనే ఒక వార్త మనం నిన్నటి వరకు విన్నాం. ప్రస్తుతం తనకు సంబంధించిన అల్లుడు కూడా ఈ విషయంలో ఉన్నాడు, అందుకనే తను రియాక్ట్ అవ్వట్లేదు, సపోర్ట్ చేయట్లేదు అని చెప్పి వార్త ప్రజెంట్ వింటున్నాం. దాని గురించి మీరేం చెప్తారు?
మనం కూడా దీన్ని పొలిటికల్గా మాట్లాడితే we go nowhere. Mamata Banerjee involve అయిందా, వాళ్ళ అల్లుడు ఇన్వాల్వ్ అయిందా, we are no one to question that one. There are Supreme Courts, central, state, both are fighting. If she is involved, definitely she has to be, strict action should be taken. Again అంటే ఇన్వాల్వ్ అయిందా లేదా, there are other side also. People say that being a state CM, health minister and also home minister అయ్యిండి కూడా she's coming on the road and she's also supporting the doctors.
ఆ వర్షన్ చెప్తున్నారు, ఈ వర్షన్ చెప్తున్నారు. బట్ అదే అన్నట్టు the bigger the crime, it is better for the politics తప్ప మనకు జరిగేది ఏం లేదు. వాళ్ళ అల్లుడు ఇన్వాల్వ్ అయితే definitely they'll take an action. ఇప్పుడు ఇంత పెద్ద క్రైమ్ అయినప్పుడు she is not going to hide anything. And also again there was an social media reports that stating that Mamata Banerjee ఒక స్టేట్మెంట్ బెంగాలీలో రిలీజ్ చేసినట్టు, అవును చనిపోయింది, చనిపోతే ఇప్పుడు ఏం చేయాలి, ఆల్రెడీ చనిపోయింది అమ్మాయికి నేనేం చేయాలి, 10 లక్షలు ఇచ్చేసాం కదా ఇంకేం చేయాలి అనే statement was running. Again I went through, ఏంది ఒక state government CM when the crime is so big అంత ఈజీగా షీల్ మేక్ అ స్టేట్మెంట్ అని అగైన్ I went again మళ్ళీ రీచెక్ చేశాను. But it's a false news just because I don't know Bengali, ఆ లాంగ్వేజ్ రానందుకు it sounds మనకు ట్రాన్స్లేషన్ అలా అనిపిస్తుంది.
Okay.
When I ask my friends over there, he said no no it's not like that. She said that జరిగిపోయింది, తప్పు జరిగిపోయింది పాపం, we are sorry for that one. ఆ తప్పుకి ఏం చేసినా తక్కువే అవుతుంది, కంపెన్సేషన్గా ఫ్యామిలీకి ఎంతో కొంత, ఇంత కాకపోతే ఎంత ఇవ్వాలో కూడా ఫైనాన్షియల్గా ఎంత హెల్ప్ చేయాలో చేయాల్సి వస్తుంది. We are ready for that one as state government అన్నారు. అంటే మన న్యూస్ని ఎలా కావాల్సి అటు మార్చుకోవచ్చండి, it's very easy. ఇప్పుడు you want blame Mamata Banerjee, we can blame. We want blame some other fellow, we can blame. So it's easy to make political. కాకపోతే let us stick on to the subject that who has accused and next what are we going to prevent it, that is the main aspect. ఈరోజు ఇది జరిగింది, ఇంత ప్రొటెస్ట్ చేస్తున్నాం అంటే ఇంకోటి జరగకుండా ఉండడానికి ఏం చేయాలనేది మన ప్రయత్నం అంతే.